హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేను చేసుకున్న పనులు ఏమేం చేసాను అన్నీ ఈ వీడియోలో vlog రూపంలో చూపిస్తానండి. లేచిన వెంటనే టీ తాగటం నాకు అలవాటండి. అది కూడా bellam tea అనమాట. కంపల్సరీగా అల్లం కూడా వేస్తాను. పొద్దు పొద్దున్నే చక్కగా అల్లం టీ తాగితే చాలా బాగుంటుందండి. నేనైతే టీ తాగకుండా ఏ పని స్టార్ట్ చేయను. లేచిన వెంటనే బ్రష్ చేసుకుని టీ తాగాలండి. ఇక టీ పెడుతూనే ఈలోపు నేను దోసపిండి ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టానండి, కూలింగ్ తగ్గిద్ది కదా అనేసి. ఇంకా టీ తాగేసాము. ఇక చట్నీ ప్రిపేర్ చేద్దామనేసి పచ్చిమిర్చి తీసానండి. చాలా ఈజీగా పల్లీ చట్నీ చేసుకోవచ్చు. ఇవన్నీ ముందుగా క్లీన్ చేసుకోవాలండి. నేనైతే పచ్చిమిర్చితో పాటు కరివేపాకు కూడా వేస్తానండి. కరివేపాకు పోపులో వేసుకుంటారు కదా అనుకుంటారేమో, పోపులోనూ వేస్తానండి. పోపులో వేస్తే తీసి పక్కన పెడతాం కదా, అందుకని పచ్చిమిర్చితో పాటు చక్కగా కొద్దిగా కరివేపాకు కూడా వేయించుతానండి. ఇక చట్నీతో పాటు అది మిక్సీ పట్టేస్తాను. ఇక అప్పుడు మనం అయితే తీసివేయటం కుదరదు కదా, తినేస్తాం కదా, అలాగైనా తింటారనేసి కరివేపాకు కూడా నేను పచ్చిమిర్చితో పాటు వేయించుతానండి. మీరు కూడా అలా చేయండి. ఏ చట్నీలో అయినా సరే మనం పోపులో వేస్తే తీసి పక్కన పెడతారు కదా, అలా ఇలా చేయండి, తినేస్తారుగా. ఇక పల్లీలతో పాటు కొద్దిగా పుట్నాల పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అల్లం ముక్క వేసి మిక్సీ పట్టానండి. పల్లీలు అయితే నేను వేయించుకునే ఉంచుకుంటాను ఎప్పుడు కూడాను. త్వరగా చట్నీ చేసుకోవచ్చండి వేయించుకొని అలాగా స్టోర్ చేసుకుంటే ఒక బాక్స్లో. చట్నీ మొత్తం తీసిన తర్వాత ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా చేసామంటే, లేదంటే మిమ్మల్ని ఒకసారి వాటర్ వేసుకుని కొద్దిగా మిక్సీ అలా పట్టామంటే చక్కగా ఇక మిక్సీ గిన్నెలో ఏమి ఉండకుండా మొత్తం వచ్చేస్తుందండి. ఆ తర్వాత పోపు పెట్టుకోవటమే. చట్నీ రెడీ అయిపోయింది. ఎప్పుడైనా సరే చట్నీ చేసుకున్న వెంటనే గిన్నెలు పక్కన షింక్లో కడిగేసుకుంటే మిక్సీ గిన్నె ఎక్కువ రోజులు వస్తాయండి, పాడవకుండా ఉంటాయన్నమాట. ఇక నేను ఐరన్ పెనం మీద దోశలు వేస్తున్నానండి. ఈ ఐరన్ పెనం స్టార్టింగ్లో అయితే చాలా రోజులు అంటుకుపోయిందండి. నేను కడిగిన తర్వాత కూడా ఆయిల్ రాయపోతే తుప్పు పట్టినట్టు వచ్చేదనమాట, కలర్ మారిపోయేది. వాడుతూ వాడుతూ ఉండగా అది ఇప్పుడైతే నాన్ స్టిక్ పెనం లాగే అయిపోయిందండి. ఇప్పుడు నేను కడిగిన తర్వాత కూడా ఆయిల్ ఏమీ రాయట్లేదు. దోశలు కూడా చాలా పలచగా వస్తున్నాయండి. స్టార్టింగ్లోనే అలా ఉంటుంది, వాడిన తర్వాత అయితే మనం ఏం ఆయిల్ ఏమి ఇప్పుడైతే నేను ఆయిల్ ఏమీ రాయట్లేదండి. కడిగేసి అలా పట్టేస్తున్నాను, బాగానే ఉంటుంది.
తుప్పేమి పట్టట్లేదు, చిలుము రావట్లేదు. స్టార్టింగ్లోనేనండి అది. స్టార్టింగ్లో అలా వస్తే నాకు భయం వేసింది అనమాట, ఏంటి అలా అయిపోతుంది అనేసి. కానీ వాడుతూ ఉంటే ఇది కూడా నాన్ స్టిక్ పెనం లాగానే మనం మెయింటైన్ చేసుకోవచ్చండి. తర్వాత స్టార్టింగ్లో రాకపోతే కొంచెం ఉల్లిపాయ రుద్దేసి వేసుకోవచ్చండి. చూసారు కదా ఎంత పలుచగా వచ్చినాయి దోశలు. చట్నీ వేసుకుని నేనైతే టిఫిన్ తినేసానండి. ఈరోజు లంచ్లోకి అయితే నేను చిక్కుడుకాయ కర్రీ వండుతున్నాను. నాటు చిక్కుడుకాయలండి, మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట. ఇంకా దీంట్లో కొద్దిగా లేతగా ఉన్నవి చూసి నేను చక్కగా ఇలా ఈనెలు తీసేస్తున్నానండి. చూసారు కదా, అన్నీ ఈనెలు అయితే తీసాను, కానీ కాయ కాయలాగే ఉంచాను. మళ్ళీ ఎందుకో అనిపించింది అలా ఉంటే బాగోదు కదా అనేసి మళ్ళీ ముక్కలు చేశానండి. చక్కగా ఇలా జాలి గిన్నెలో క్లీన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇంకా తర్వాత 2 టమాటాలు ఉల్లిపాయ తీసుకొని చక్కగా కట్ చేసేసానండి. ఇప్పుడైతే కూర స్టార్ట్ చేసేద్దాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకోవాలండి. తర్వాత ఎండుమిర్చి వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని కొంచెం అవి వేగాలండి. నేను తాలింపు ఎప్పుడైనా వేసినప్పుడు వెంటనే మూత పెట్టేస్తాను, లేదంటే చిందులన్నీ కింద పడి స్టవ్ మీద పడి మొత్తం మరకలైపోతాయండి. మనం వెంటనే మూత పెట్టేసామంటే ఆ చిందులన్నీ పక్కన పడవండి. కొంచెం ఉప్పు వేసుకుని వేపితే తొందరగా వేగిపోతాయి. ఆ తర్వాత ఈ చిక్కుడుకాయ ముక్కలు వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం తిప్పాలండి. కొద్దిగా హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఆ తర్వాత సాల్ట్ వేసేసి మళ్ళీ ఒకసారి మొత్తం తిప్పేసి ఫ్లేమ్ తగ్గించుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ లోపల మనం టమాటాలు కట్ చేసుకోవచ్చండి. నేను టమాటాలు వేసే కూర ఏదైనా ముందే టమాటాలు కట్ చేయనండి, కూర మగ్గేటప్పుడు కట్ చేస్తుంటాను, మనకు టైం కలిసి వస్తుంది కదా. అట్లాగని మరి వదిలేయకూడదండి, మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి, లేదంటే కూర మాడిపోద్ది కదా. చూసారు కదా, కొంచెం ఈ స్టేజ్లో మగ్గిపోయినాయండి చిక్కుడుకాయలు అయితే. కొంచెం ఆయిల్ బయటకు వస్తుంది చూసారా. ఈ స్టేజ్లో మనం టమాటాలు అయితే వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. కొద్దిగా మగ్గిన తర్వాత ఒక్క 2 నిమిషాలు మూత పెట్టిన తర్వాత ఇదిగో టమాటాలు ఇలా మగ్గిన తర్వాత పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసి మళ్ళీ కలిపేసి మూత పెట్టేయాలండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇంకా లాస్ట్లో ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకున్నారంటే ఆ టేస్టే వేరండి.
బాగుంటుంది అనమాట. ఇక ఆ తర్వాత కొత్తిమీర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. కర్రీ అయితే అయిపోయినట్టేనండి. నాకైతే తినాలనిపించేస్తుంది. ఇక వంట అయిపోయింది. ఈలోపు మా వారైతే ఈ కాయలు తీసుకుని వచ్చారండి. ఈ కాయల పేరేంటో నాకు తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఒకసారి రేగ్గాలు అనుకుని తెచ్చారండి, పెద్ద రేగ్గాలు బాగుంటాయి అనేసి. అది తిన్న తర్వాత బాగున్నాయని ఇక తెచ్చుకుంటూనే ఉన్నాము. వాటి పేరైతే నాకు తెలియదండి. ఇక ఆ తర్వాత అయితే ఈవినింగ్ నేను ఈ మాప్తో ఇల్లంతా తుడిచేసానండి. ఈ మాప్ తీసుకున్న తర్వాత ఇల్లు తుడవటం అనేది నాకు చాలా ఈజీ అయిపోయింది, చాలా బాగుంది కూడాను. చూసారు కదా, మరి మన వీడియోస్ కనుక మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. లైక్ చేస్తే మరి మనకి ఏ వీడియోలు ఎక్కువ లైక్ చేస్తున్నా అలాంటి వీడియోలు చేస్తాను అనమాట. ఇక అంట్లు కడగటం కంటే అంట్లు సర్దటమే నాకైతే ఎక్కువ పని అండి. అంట్లు సర్దాలంటే మాత్రం నాకు ఎందుకనో ఎక్కువ పెద్ద పనిగా అనిపిస్తుంది. మరి మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి. ఏం చేస్తుంది అనుకుంటున్నారా? నాకు ఇంకో ఛానల్ ఉందని చెప్పాను కదండి, మోడర్న్ మనీ ఛానల్ పేరు. తప్పకుండా సెర్చ్ చేసి చూడండి, మోడర్న్ మనీ. దాంట్లో ముగ్గులు ఉంటాయండి, ముగ్గుల ఛానల్ అనమాట. నా ఫస్ట్ ఛానల్ అది, ఇది నా సెకండ్ ఛానల్. ఇగో ఈ టేబుల్ మీద నేను ముగ్గులు వేస్తానండి. ఆ ముగ్గు వేయటానికి నేను సెట్ చేసుకుంటున్నాను అనమాట. ట్రైపాడ్ పెట్టుకొని ఫోన్ పెట్టేసి ఈ టేబుల్ మీద ముగ్గు వేస్తానండి. తప్పకుండా మోడర్న్ మనీ ఛానల్ కూడా చూడండి, ఈ ఛానల్ చూసేవాళ్ళందరూ. మరి ఎట్లాంటి మంచి మంచి వీడియోల కోసం ఏం చేయాలో మీకు తెలుసు కదా, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.